హాయ్ అండి, నమస్తే. Welcome back to Sravani's Vlogs and Kitchen. ఈ రోజు మన రెసిపీ వచ్చేసి బయట బండి మీద అమ్మే గట్టి పకోడీని ఇంట్లోనే చాలా సింపుల్గా, టేస్టీగా, తక్కువ టైంలోనే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఎప్పుడైనా వాతావరణం చల్లగా ఉండేటప్పుడు కానీ, టీ టైంలో ఏదైనా స్నాక్ తినాలనిపించేటప్పుడు కానీ, లేదంటే ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చేటప్పుడు అప్పటికప్పుడు స్నాక్స్ ఏమైనా చేయాలంటే ఇలా గట్టి పకోడీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు వరకు నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక కప్పు వరకు క్యాబేజ్ ముక్కలు వేసుకోండి. తర్వాత కొద్దిగా పుదీనా, కొత్తిమీర కూడా వేసేసి ఇందులోనే మూడు నాలుగు సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి రెండు నిమిషాల పాటు వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మీకు వాటర్ వేయాల్సిన అవసరం ఏమీ లేదండి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ సాల్ట్, కొద్దిగా కరివేపాకు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒకటిన్నర టీ స్పూన్ల వరకు కారం, ఒకటిన్నర కప్పుల శనగపిండి వేసి మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో నీళ్ళు వేయాల్సిన అవసరం ఏమీ లేదండి. మనకి ఉల్లి అలాగే క్యాబేజీ నుంచి వచ్చిన నీరంతా కూడా ఈ పకోడీ కలపడానికి సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. మీకు ఇంకా కావాలి అనుకుంటే స్పూన్తో మాత్రమే వాటర్ని యాడ్ చేసుకోండి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత మాత్రమే పకోడీలా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇందులో మీరు క్యాబేజ్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. క్యాబేజ్ ఉండే వాళ్ళైతే క్యాబేజ్తో కలిపి ఇలా పకోడీ చేసుకోండి. ఒకవేళ క్యాబేజ్ లేని వాళ్ళైతే వాటి ప్లేస్లో ఎక్స్ట్రాగా ఉల్లిపాయ ముక్కలు వేసేసి ఓన్లీ ఉల్లిపాయ ముక్కలతోనే మీరు ఇలా పకోడీని చేసుకోవచ్చు. పకోడీ ఎప్పుడు చేసినా గుర్తుంచుకోవాల్సిన మెయిన్ టిప్ ఏంటంటే పకోడీ మునిగేంత వరకు కూడా ఆయిల్ వేసుకోవాలి. కొంతమంది చాలా తక్కువ ఆయిల్ వేసుకుని డీప్ ఫ్రై చేసుకుంటారు. అలా చేస్తే ఆయిల్ అనేది చాలా ఎక్కువగా పీల్చేస్తుంది అనుకుంటారు ఆయిల్ తక్కువగా అవుతుంది అని. కాకపోతే మీరు తక్కువ ఆయిల్ వేస్తేనే ఆయిల్ అనేది చాలా ఎక్కువగా పీలుస్తుంది. ఇలా ఫ్రీగా మీరు పకోడీ మునిగేంత వరకు కూడా ఆయిల్ వేసుకున్నారంటే ఆయిల్ అంతగా ఎక్కువగా పీల్చదు. చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా మిగిలినవన్నీ కూడా డీప్ ఫ్రై చేసుకోవడమే. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుంటే చాలా చక్కగా ఫ్రై అవుతుందండి. చాలా క్రిస్పీగా ఉంటుంది. బయట బండి మీద అమ్మే స్టైల్లోనే ఉంటుంది. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే బయట కలర్ అయితే వచ్చేస్తుంది కానీ లోపల సరిగ్గా కుక్ అవ్వదు. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే చాలా టైం పడుతుంది. అండ్ అలాగే మెయిన్ థింగ్ ఏంటంటే ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది. సో నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా బండి మీద అమ్మే గట్టి పకోడీ రెడీ. మీరు కూడా ఈసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైనా సరే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేసుకుని నోటిఫికేషన్స్ని ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్స్ ద్వారా వచ్చేస్తుంది. Thank you for watching.